Hi viewers, welcome to my channel Anu's vlogs. ఈరోజు మనం ఒక healthy and tasty rice recipe గురించి తెలుసుకుందాం అండి. అదే వామ్ రైస్ అనమాట అండి. వామన్నం అంటారు కదా, అదనమాట. ఇది చాలా హెల్దీ అండ్ టేస్టీ అండి. ఇది పిల్లలకి అజీర్తి సమస్యలు అవి ఉంటే గనక బాగా తగ్గిపోతాయి. ముందుగా మనం ఇందుకోసం ఒక టీ గ్లాస్తో గ్లాసుడు రైస్, అంటే ఒక ఒక మనిషికి సరిపడేట్లు అంతే. లేదు ఇద్దరు కావాలనుకుంటే కొంచెం పెద్ద గ్లాసుతో మనం రైస్ వేసుకుని ఉడికించుకుని రెడీ చేసుకోవాలండి. తర్వాత ఇలాగా జీడిపప్పు బద్దల్ని మనం ఇలాగా ముందుగా ఆయిల్ ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసి అందులో ఈ జీడిపప్పుల్ని వేయించుకోవాలి. ఇప్పుడు అవి తీ వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులో అదే నూనెలో మనం ఆవాలు పోపు వేసుకోవాలన్నమాట అండి. ఆవాలు కొద్దిగా చిటపటలాడిన తర్వాత వెల్లుల్లి, అలాగే మినప్పప్పు, శనగపప్పు, పప్పులు కొద్దిగానే వేసాను, పెద్ద అవసరం ఉండదండి. తర్వాత ఎండుమిర్చి ఎండుమిర్చి నేను ఒక రెండే వేసుకున్నాను. ఎండుమిర్చి మనకి కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అయితే ఈ వాము కూడా కొద్దిగా ఘాటుగా ఉంటుంది కాబట్టి నేను కొంచెం తగ్గించి వేసుకున్నాను అనమాట. తర్వాత కరివేపాకు కూడా ఇలా వేసేసి బాగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత మనం ఇందులో లాస్ట్లో ఈ వాము ఒక టీ గ్లాస్, చిన్న టీ గ్లాస్ అయితే ఒక హాఫ్ స్పూన్ సరిపోతుందండి. అలాగే కొంచెం పెద్ద గ్లాస్ అయితే కనుక ఫుల్ స్పూన్ వేసుకోవాలి. నేను హాఫ్ స్పూనే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ఇందులో రైస్ ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ వేసేసుకుంటే వామన్నం రెడీ అయిపోతుంది. అయితే దీనికి ఈ రైస్కి సరిపడా మరి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి కదండి. సాల్ట్ వేసుకుని మనం బాగా పోపు అంతా కూడా అన్నంలో కలిసేట్లుగా శుభ్రంగా ఇలాగా కలుపుకోవాలన్నమాట. వాము తినడం వలనండి మనకి గుండె సంబంధమైన వ్యాధులు రావు. అలాగే వెయిట్ లాస్లో కూడా మనకి ఉపయోగపడుతుంది. ఇదిగోండి. తర్వాత ఫైనల్గా మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఇవి జీడిపప్పు పలుకులు ఇలా వేసుకుంటే మనకి వాము రైసు రెడీ అయిపోతుంది అనమాట అండి. ఇది చాలా హెల్తీగా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మనం కంపల్సరీగా నెలకి ఒక రెండు సార్లు ఇది మనము తినచ్చు, పిల్లలకు కూడా చేసి పెట్టచ్చండి. మరి మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.